జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి చాలా పరంగా డబ్బు పరంగా చాలా సమస్యలు ఉంటుంటాయండి. అత్యవసరంగా మనకి డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మన దగ్గర డబ్బులు చేతిలో లేనప్పుడు అది ఎంత అమౌంట్ అయినా సరే మనం కనుక ఈ బీజాక్షర మంత్రాన్ని కనుక మనము బ్రహ్మ ముహూర్తంలో జపిస్తే ఇంకా చాలా మంచి రిజల్ట్స్ అనేవి వస్తుందండి. మనం వారాహి అమ్మవారి భక్తులం కాబట్టి వారాహి అమ్మవారిని తలుచుకొని మన యొక్క విన్నపాన్ని అమ్మవారికి తెలుసుకొని తెలిపి తప్పకుండా ఈ మంత్రాన్ని చదవండి. ఇలా చదవటం వల్ల మనకి ఎంత త్వరగా అంటే అంత త్వరగా డబ్బు అనేది మన చేతికి అందుతుందండి. చాలా పవర్ఫుల్ మంత్రము. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అయితే చాలామందికి ఫీజులు కట్టాలని, లేదా అప్పులు తీసుకున్న వారికి వడ్డీలు కట్టాలని, లేదా ఏదో సమస్య మనకు ఉంటూనే ఉంటుంది. డబ్బులు అనేది సమయానికి అందకపోవడం వల్ల మనము టెన్షన్కి గురవుతూ ఉంటాము. అందువలన మనకి డబ్బులు అనేవి ఏదో రకంగా మన చేతికి అందాలి అన్నప్పుడు ఈ మంత్రాన్ని చాలా అత్యవసర పరిస్థితుల్లో ఉన్నప్పుడు, మనకు అసలు డబ్బులు ఇంక చేతికి అందమేమో అనుకునే పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఇస్తారన్న వాళ్ళు ఇవ్వనన్నప్పుడు మనం కనుక ఈ మంత్రాన్ని కనుక మనము చదువుకోవటం వల్ల తప్పకుండా మనకి డబ్బు అనేది మన చేతికి అందేలాగా అమ్మవారు చూస్తారనడంలో అసలు సందేహం అనేదే లేదండి. కాబట్టి ఈ బీజాక్షర మంత్రాన్ని చదవటం వల్ల చాలామందికి వాళ్ళ యొక్క డబ్బు అవసరం ఉన్నప్పుడు చదివినప్పుడు తప్పకుండా వాళ్ళందరికీ కూడా డబ్బు అనేది అంది తీరిందండి. చాలామంది జీవితాల్లో అద్భుతాలు అనేది సృష్టించిన ఈ బీజాక్షర మంత్రము మనందరికీ కూడా చాలా మంచిగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా మీరు ఎటువంటి మనకి సందేహం అనేది లేకుండా వారాహి అమ్మవారి మీద నమ్మకం ఉన్న వాళ్ళు తప్పకుండా చదివి తీరండి. ఆ మంత్రమే మనము ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నానండి. ఎంతో పవర్ఫుల్ అయిన ఈ బీజాక్షర మంత్రాన్ని మనము ఎటువంటి సందేహము పడకుండా, ఎటువంటి అనుమానము అనేది మనసులో లేకుండా తప్పకుండా మనము కూడా ఒకసారి ప్రయత్నించి చూద్దామండి. తప్పకుండా మనకి డబ్బు అనేది అంది తీరుతుంది. ఆ మంత్రము ఏమిటంటే శ్రీం బ్రజి, శ్రీం బ్రజి, శ్రీం బ్రజి అనే మంత్రాన్ని మీరు బ్రహ్మముహూర్తంలో గనక ఒక 108 సార్లు మనం చదివితే ఇంకా చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి ఉంటాయండి. అలాగే రోజు చదువుతూ ఉంటే మన జీవితంలో చాలా మంచి మంచి మార్పులు అనేవి అమ్మవారు మనకి తీసుకొస్తారండి. డబ్బుల సమస్యకు మనకి జీవితంలో లేకుండా ఆర్థికంగా మనము ఉన్నతంగా ఉండేందుకు మనకి ఈ చక్కటి మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో సందేహం లేదండి. అది ఎంత అమౌంట్ అయినా సరే, చిన్నదైనా పెద్దదైనా మనకి దొరకని పక్షంలో ఆ అమౌంటే మనకి చాలా ఎక్కువ అండి. అలాంటప్పుడు ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో సందేహము అనేది లేదండి. జై వారాహి మాత. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.